హలో ఫ్రెండ్స్, ఇక్కడ నేను బోడిగుడ్డం అని ఇక్కడ ఒక పెంట, ఆ రాళ్ళు గుంపులు గుంపులు ఉంటాయి కదా, ఆ రాళ్ళు పెద్ద పెద్దవి, అంటే గుహ, లోపల గుహ, ఎలుగుబంటి గుహ అంటారు. ఇక్కడ వచ్చినాను ఫ్రెండ్స్. అప్పుడు నాకు 20 సంవత్సరాలు ఉంటాయి, ఒక 20, 21 ఉంటాయి. అప్పుడు వెతుకుతూ అలా కన్నుముచ్చులాట ఆడేవాళ్ళము. ఇప్పుడు కన్నుముచ్చులాట ఏది ఆడతావురా? ఇక్కడ ఒక విషయం చెప్తాను. ఈ గుండ్ల లోపల గుహలో ఒకటి చెప్తాను నేను. ఇక్కడ ఏదో ఆవులు, ఎద్దులు పెద్ద పెద్దవి తిని లోపల ఎముకలు, ఆ ఎముకలు వేసిందంట లోపల, ఒకసారి చూద్దాము అని అన్నాడు. అప్పుడు మాకు అప్పుడు చిన్న వయసు కదా, అంటే ఇప్పుడు ఒక 39 సంవత్సరాలు, 40 సంవత్సరాలు ఇప్పటికి నాకు. అప్పుడు ఏదో 20, 19 అంటున్నాను కదా, అట్లా. అప్పుడు ఏం తెలియదు అనమాట, ఊరికి దూకుడు. అట్లా లోపలికి పోయాము. అతని అనిన వెంటనే లోపల ఏదో ఎలుగుబంటి ఉంది, ఏముంది అని కూడా తెలియదు అసలు. ఊరికే నేను దాన్ని చూడాలా, అది ఎలా ఉంటుంది అని కుతూహలంతో మేము సరే అని మొత్తము నేను, మా జబ్బర్ మామ కొడుకు రుద్ర, మరి అతని రుద్ర, నేను లోపలికి దూరిపోయినాం గుహలోకి. ఆ గుహనే ఇప్పుడు నేను చూపిస్తాను, చూడండి. కరెక్ట్. అది వేరే. నాకు అట్లే అప్పుడులో జానీ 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 సినిమా మంచి పాటలు, దాంట్లోనే ఒకటి జోక్స్, "నువ్వు సారా తాగుడు మాను రన్నో, లేకపోతే సచ్చి ఊరుకుంటావు రన్నో, నువ్వు సారా తాగుడు మాను రన్నో, లేకపోతే సచ్చి ఊరుకుంటావు రన్నో" అనుకుంటూ లోపలికి. అప్పుడు ఏమైంది, లోపలికి పోయేటప్పుడు నాకు లోపల అది చూసినాం కదా, ఎలుగుబంటి. ఎలుగుబంటి అంటే మా దాంట్లో కల్డి, కల్డిగొడ్డ అంటారు. అది ఆ కల్డి అని, మా దాంట్లో కల్డి, కల్డి అంటాము మేము మాటల్లో. అది ఎలుగుబంట వచ్చి నా కాలుకు కాటేసింది అనమాట, కొరికింది. అది ఇప్పుడు నేను ఇది చూపిస్తాను. గుహలోన అవి ఎట్టట్లని మొత్తం చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్.
హలో ఫ్రెండ్స్, అబ్బా, రాళ్ళు చూడు ఎలాగ మెరుస్తున్నాయి. గుండ్లు రాళ్ళు. అందుకే మన బాలయ్య అంటుంటాడు, "రాయలసీమ రాళ్ళు నడుగు, గోదావరి నీళ్ళు నడుగు" అని మన గురించి అంటుంటాడు. ఏం చక్కగా ఉన్నాయి అబ్బా. చూడండి ఫ్రెండ్స్, ఇది గుహలాకి వెళ్ళే దారి, ఎలుగుబంటికి వెళ్ళే దారి ఫస్ట్ ఇదే. ఎందుకంటే అది బాగా చేనులోన రాత్రంతా శనక్కాయలు, మరి మొక్కజొన్న అది ఇది బాగా తిని పాడు చేసి, అంటే దానికి కొడపాత్రం ఉంటుంది పాపము, అది తిని వచ్చి ఇట్లా లోపలికి వచ్చి ఇలాగే దీని నుంచి ఇది ఉంది కదా గుహ, ఇది ఈ గుండ్ల గ్యాపుల్లో అది, ఇది గ్యాప్ ఉంది కదా, దాంట్లోకి అట్లా పోతుంది అన్నమాట లోపలికి. ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, లోపల ఎంత విశాలం ఉంది చూడు, అది పారాడడానికి, లోపల జీవించడానికి ఆ ఎలుగుబంటి. అబ్బా, చూడండి ఫ్రెండ్స్. గుండ్లు దగ్గరే చెట్లు. అబ్బా, ఏం బాగుంది ఫ్రెండ్స్, చూడండి ఎంత బాగున్నాయి చూడండి. గుండ్లు దగ్గరే చెట్లు చాలా బాగున్నాయి కదా ఫ్రెండ్స్. ఇక ఇదంతా చూస్తుంటే మళ్ళీ ఇక్కడ ఒక చిన్నగా గుహ ఉంది. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు పెద్దది చేసి చూపిస్తాను చూడండి. హలో ఫ్రెండ్స్, ఇదిగో, దగ్గరికి చూపిస్తాను చూడండి. ఇది చూడండి ఫ్రెండ్స్, ఆ రాళ్ళు చూడు ఎట్లున్నాయి. లోపల చూడండి, ఆ లోపల ఎంత విశాలం ఉంది చూడండి. అది లోపల ఆ ఎలుగుబంటి తిరగడానికి, అంటే కరడి తిరగడానికి ఎంత బాగుంది చూడు లోపల. ఆడ నుంచి ఇట్లా, ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి చెట్టు, చెట్లు చూడండి. అమ్మ, చెట్లు ఉన్నాయి కదా. సరే, సరే, ఇది ఇలా ఇలా ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్.
ఇది మళ్ళీ ఇట్లా మళ్ళీ తిప్పి తిప్పి చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఇది ఏరుంది, మళ్ళీ ఇది ఈ నుంచి అది కళ్ళి. ఇది పైన, పైన, పైన గుండ్లు చూడండి ఫ్రెండ్స్, పైన. హలో ఫ్రెండ్స్, ఇదిగో చూడండి, ఇది బొక్క ఉంది కదా చిన్నది, ఈ బొక్క నుంచే చూడు నా ఫ్రెండ్ తూరొచ్చినాడు బయటికి. జబ్బర్ మామ కొడుకు రుద్రుడు. నేను కళ్ళికి దొరికిపోయినాను. భలే ఉన్నాయి కదా ఫ్రెండ్స్ గుండ్లు. అబ్బా, ఏం బాగున్నాయి చూడండి ఫ్రెండ్స్. గుహ లోపల ఎంత క్లారిటీగా కనబడుతుంది చూడండి. ఇక ఇదిగో ఫ్రెండ్స్, చూడండి లోపల అక్కడక్కడ ఎలుగుబంట్లు ఉంటాయన్నమాట. అని లోపల ఉంటాయి అవి. కానీ ఇది చూడు ఫ్రెండ్స్, పైనుంచి చూస్తే ఇంత కింద దాకా అలా ఉంది అన్నమాట. అది అడ్డం ఉందన్నమాట ఇట్లా. ఫ్రెండ్స్, అలా ఉంది చూడు. ఇలాగే, అలా ఇక్కడ కంటే ఇట్లా వచ్చి అదేదో ఉన్నాయి చూడు కొంచెము, అవి ఏటో ఎముకలు ఎముకలు ఉన్నాయి చూడండి. అవి ఏదో తినేసింది ఇది. అదే అంటున్నా కదా, నక్క, నక్క, నక్క అంటారు కదా, అవే చూడండి ఎలా తినేసినాయి చూడండి అది. అంతేకాక అక్కడ కూడా ఉంది చూడండి ఫ్రెండ్స్. అది ఏదో ఇక్కడ అక్కడ కొంచెము ఇది అదేం తలకాయ అండ్ బురుడు, బురుడు అంటారు కదా, అది తిని చూడండి. ఇది మాత్రం ఎద్దుది, ఎద్దుది. ఆ ఎద్దుది, ఆవు ఎద్దులు తలకాయ చూడు అక్కడ. అదే చూడండి, అది చూడండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, అవి ఎముకలు, ఎద్దులువి ఆవులు అంటే అన్నాం కదా, ఆ నక్క తినేసింది కదా, అవి ఎముకలు. అప్పుడే ఉండే మేము అప్పుడు వచ్చి నేను నా ఫ్రెండ్ పోయిండు కదా, అప్పుడే ఉండే అనమాట. ఈడు చూడండి ఫ్రెండ్స్, ఫ్రెండ్స్ ఇటు చూడండి, అదే చూడుగా ఆవుది బురుడ అంటే తల, తల, తల లోపల ఉంటే ఎముక ఉంటుంది కదా, అది క్లారిటీ కనబడుతుంది. ఇది పక్కలో ఉంటుంది కదా, పక్కలో ఇవి ఎముకలు అవి, అదే పక్కల ఎముక. ఇది ఇక ఇది బురుడు చూడు, అది తల, తల, అది అలా ఉంది చూడండి ఫ్రెండ్స్. అప్పుడు ఎముకలు అవన్నీ చూసుకున్నాం అనమాట. ఇట్లా ఈ సందులో నుంచి చూడు నా ఫ్రెండ్ ఇట్లా వచ్చేసినాడు, నేను అట్లా ముందు పోతే ఆడ వెలుగుబంటి అట్లే కొరికిడ్స్ కళ్ళినంత. ఇది బందరుపల్లి కార్లో ఉంటున్నా.